అంటే ఇంతవరకు ఒక తెలుగు మహిళ సింగపూర్ రెసిడెంట్స్ గా ఉండి, సింగపూర్ వాస్తవ్యులుగా ఉండి మరి రమణ పద్య శతకాన్ని రాయడం తొలి మహిళగా తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఒక రికార్డుగా నమోదు చేసి వారిని అభినందిస్తున్నాం మా సంస్థ పక్షాన. ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. దానికి రత్నకుమార్ గారు అట్లాగే మిగతా పెద్దలు కూడా దీనికి సహకరించి వారు ఇచ్చినటువంటి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని మేము పరిగణలోకి తీసుకొని ఈ రికార్డుగా నమోదు చేయడం జరిగింది.
The year of 2021. This book is the first book of Padya Satakam written and published by a writer of Singapore. Hence, this has been appreciated and recognized in a special category by the Telugu Book of Records.
చిత్రం వారు చూపించేస్తున్నారు. చూపించేశాక మనం
ముందుగా ఈ Tatavarthy Gurukulam ఆవిష్కరణలో భాగంగా ఆ రమణీయ శతకం పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి ఈ రోజు ఈ ఆన్లైన్ లో జూమ్ మీటింగ్ లో అటెండ్ అయిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ ధన్యవాదాలండి. నేను మా పాఠశాల మా ఎంపీపీఎస్ పారాపురం. చెప్పుకోవాల్సిన విషయం అంటే ఆంధ్రప్రదేశ్ లో ఉండి తెలుగుకి మేము అంటే ఇంక్లూడింగ్ నాతో కలిపి అందరం అంతగా ప్రయారిటీ కూడాను ఏదో ఇంగ్లీష్ మీడియం ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులు ఎలా అంటే ఇంగ్లీష్ మీడియం చదివితే మా పిల్లలు బాగుపడతారు అని ఒక అది ఎక్కడి నుంచి వచ్చిందో కానీ అది ఒక ఇది రావడం వల్ల తెలుగుని కొంచెం ప్రయారిటీ తక్కువ ఇస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో కూడా మీరు దేశ విదేశాల్లో ఉండి మీలాంటి వారు తెలుగుని అభివృద్ధి కోసం ఇంతగా పాటు పడుతున్నారంటే గర్వపడుతున్నానండి. ముఖ్యంగా రోజారమణి గారు చదువుకున్న పాఠశాలను గుర్తుంచుకొని ఈ రకంగా తర్వాత మీ గురుకుల ఇది కూడా శతకాలు రాస్తే చదువుకున్న పాఠశాలకే ఇవ్వాలి, చదువుకున్న పాఠశాలని చేయాలి, తలుచుకోవాలన్న ఒక ఉద్దేశం చాలా మెచ్చుకోదగిందండి.
కార్యక్రమానికి వచ్చినటువంటి 50 మంది పెద్దలందరికీ కూడా మా పాఠశాల తరపున, నా తరపున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా మా పాఠశాల పరంగా మేషారు చాలా విషయాలు చెప్పారు. దానికన్నా ముందు మన రమణీయ శతకం రాసినటువంటి శ్రీమతి రోజా రమణి గారికి మా పాఠశాల తరపున, పారాపురం ప్రజలు అందరి తరపున మీకు శుభాభినందనలు తెలియజేస్తున్నామండి. మీరు చేస్తున్నటువంటి కృషికి నిజంగా ధన్యవాదాలు, శిరసు వంచి పాదాభివందనాలు చేస్తున్నామండి. ముఖ్యంగా మరి మా పాఠశాల విషయానికి వస్తే మేము 5 మంది టీచర్లు అండి. మా పాఠశాలలో మీరు చదువుకొని ఈ స్థాయికి వచ్చినటువంటి మేము మీకు చూసి మా పాఠశాల పిల్లలందరినీ కూడా మేము తెలుగు బాగా వచ్చేటట్లు మాతృభాషలో చదివితే, మాతృభాష బాగా వస్తే మాతృభాష ద్వారా ఏదైనా సాధించవచ్చు, ఎక్కడికి వెళ్ళినా మన మాతృభాషను విడిచిపెట్టకుండా చేయాలనే దృఢ సంకల్పంతో మేము ఉన్నామండి. మా టీచర్లు అందరము కూడా నిజంగా మేము ట్రాన్స్ఫర్ అయ్యి 2021 జనవరి 16న అక్కడ జాయిన్ అయ్యామండి. చూసిన తర్వాత మన రూపురేఖలు, మన స్కూల్ రూపురేఖలు కూడా చాలా మారిపోయాయండి. మరి ఇంకా మీరు ఇచ్చినటువంటి ఈ ఇన్స్పిరేషన్స్ తో మేము చాలా ఉత్తేజకరమైనటువంటి విన్నాము. చాలా ఇంకా వక్తలు చెప్పిన విషయాలు మేము చాలా వింటాము. మరి మీరు ఇచ్చినటువంటి ఈ దృఢ సంకల్పంతో మేము కూడా చాలా మంది మా పిల్లల భవిష్యత్తుని తెలుగు అనర్గళంగా మాట్లాడే స్థాయిలో తీర్చిదిద్దడానికి మేము రెడీగా ఉన్నామండి. నిజంగా చెప్తున్నాము.
ఇదిగోండి, ఇది పాఠశాల మెయిన్ గేట్. ఇప్పుడు బాగా నాడు నేడు అన్న కార్యక్రమం ద్వారా ఈ మధ్యనే బాగా డెవలప్ చేశారంట. ఇక్కడ మొన్న 1 మంత్ బ్యాక్ అనుకుంటా మధ్యాహ్న భోజన పథకం శాల కూడా కట్టారు. మీన్స్ అది మధ్యాహ్న భోజన పథకం బిల్డింగ్ కూడా కట్టారు. పిల్లలందరికీ మధ్యాహ్న భోజనాలు కూడా చక్కగా బిల్డింగ్ కట్టి వాష్రూమ్స్, తర్వాత వాష్ బేసిన్స్ అన్ని కూడా చాలా బాగా అరేంజ్ చేశారు.
అందరికీ ధన్యవాదాలండి. సభాయ నమః. శారదామూర్తి అవధాని కళ్యాణ్ తటవర్తి గారికి, వారి గురించి నేను మొదటిసారి విన్నప్పుడు కళ్యాణ్ తటవర్తి గారు అంటే వారు అంటే ఇట్లా అవధాన ప్రక్రియ చేస్తున్నారు ఆస్ట్రేలియా నుండి అని విన్నప్పుడు వారు చాలా పెద్దవారు, ఒక 60-70 సంవత్సరాలు ఉండి వారి అంటే ఇది ఒక వ్యాపకంగా అంటే వీకెండ్లో అప్పుడన్నా క్లాసులు చెప్తున్నట్టు చెప్తున్నారేమో అని అనుకునేవాడిని. తర్వాత తెలిసింది వారి గురించి, వారు చాలా చిన్న వయస్కులు, కానీ వారికి ఉన్న ఆ విద్య అనేది అది ఖండాంతరాలు ఎక్కడికి వెళ్ళినా కానీ అది అట్లానే ఉండిపోతూ ఉంటుందన్నమాట. అట్లా వారు చేస్తున్న కృషి చాలా అభినందనీయం అండి ముఖ్యంగా. అలాగే శ్రీమతి ఓరుగంటి రోజారమణి గారు రాసిన శతక కావ్యాన్ని వాళ్ళు ఆవిష్కరించటం, ఈ కార్యక్రమంలో మా అందరికీ ఆహ్వానం అందించి మమ్మల్ని ఇన్వాల్వ్ చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వెంకటేశ్వర స్వామికి అంకితం ఇస్తూ దాంతో పాటు మా తల్లిదండ్రులు కూడా అంకితం ఇచ్చానండి పద్య శతకాన్ని. అమ్మ నాన్నగారి మీద నాకుండే ప్రేమతో నేను ఒక పద్యాన్ని రాశాను. తల్లి తనువునిచ్చి తనయుల కాపాడు, తండ్రి పెద్ద చేసి దారి చూపు, అమ్మ నాన్న నాకు యాది దేవులు గదా, అమ్మ నాన్న నాకు ఆది దేవులు గదా, వారికిత్తు మురిసే పద్యములను.
నమస్కారం.
మా అమ్మాయికి చదువుకునేటప్పుడు చిన్న చిన్న కవితలు రాసే అలవాటు ఉండేది. కానీ ఏదో సరదాగా రాసుకుంటుంది అనుకునేవాళ్ళం. కానీ మళ్ళీ ఇన్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలాగా పద్యరచన రాస్తుందని మేము కల్లో కూడా అనుకోలేదు. 5 నెలల క్రితం పద్యం రాయడం మొదలుపెట్టింది. అది శతకంగా మారుతుందని కూడా మేము అనుకోలేదు. చిన్నప్పుడు కవితలు రాసేది, చిన్న చిన్న పద్యాలు అన్ని ఏవో స్లోగన్స్ అవన్నీ రాసుకునేది అనమాట. ఆహా, సరదాగా రాసుకుంటున్నది కోలే అని అనుకునే వాళ్ళం. అది కానీ ఎవరికైనా సహాయం చేయాలన్నా, పేదవాళ్ళకి సహాయం చేయాలన్నా, ఎవరైనా కష్టపడుతూ ఉంటే బాధపడడం అలాంటివన్నీ ఉండేవన్నమాట మా అమ్మాయికి. లేని వాళ్ళకి సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. పెద్దవాళ్ళని చూస్తే మర్యాదగా ఎక్కడైనా ఎవరైనా బాధపడుతూ ఉంటే వాళ్ళని చెయ్యి పట్టుకు తీసుకెళ్ళడం, వాళ్ళకి మంచి మర్యాదలు చేయడం అవన్నీ కూడా చేస్తూ ఉండేది. ఇంకా ఈ పద్యాలు, కవితలు, శతకాలు అన్ని బాగా రాసి మంచి పేరు తెచ్చుకుంటుందని నేను అనుకుంటా ఆశిస్తున్నాను. ఇంతటితోనే. అదే నా కోరిక.
వీరిద్దరూ కూడా సొంతంగా పద్యాలు రాస్తున్నారు.
47.5 ఉంది.
సొంతంగా పద్యాలు రాసి వీరు కూడా బుల్లి శతకర్తలు అవుతారు, ఎప్పుడో అప్పుడు అవుతారు.
రెండు
పాపం వాళ్ళ స్కూల్లో హాఫ్ ఇయర్లీలు, క్వార్టర్లీలు, యూనిట్ టెస్ట్లు ఉన్నాయి వాళ్ళకి.
తప్పకుండా గురుగారు.
అది అలాగా వాళ్ళిద్దరూ బుల్లి శతకర్తలు అన్నాం కదా, అందువల్ల భవిష్యత్తులో నెమ్మదిగా వాళ్ళ ఎగ్జామ్స్ అన్ని అయిపోతే అప్పుడప్పుడు రాసుకుంటారు.
టోటల్లీ ఆన్ అయిపోద్ది.
ఈ లోపు రోజారమణి గారి శతకం గురించి కొంచెం 2-3 పద్యాలు పాడతారు నాన్న మీరిద్దరు?
ఏది వద్దనుకుంటే మీకు ఆటో.
పాడతాం గురువు గారు.
పాడండి అమ్మా.
మధురమైన పలుకు
పాడు పాడు.
పాడండి పాడండి.
పాడు.
మధురమైన పలుకు మన తెలుగు కదరా, మాటల నిలుచు తేటదనము, పరుల దారి నడిచి మరువకు మన భాష, రమ్య సుధలం జిలుకు రమణి పలుకు.
ఓహో, ఇది కంచుకంఠం.
బుద్ధి బలం తెచ్చు బుద్ధి బలము బుద్ధి బలమునిచ్చు భువిన వాయుసుతుడు, తీర్చును అట్టు పార్వతీసుతుండు, లక్ష్మి భర్త మాకు రక్షగా నుండును, రమ్య సుధలం జిలుకు రమణి పలుకు.
పాడు పాడు పాడు, సారీ.
ఇష్టముగను సేయనే కార్యమైనను లెస్సనిచ్చు ఫలములేమి మాకు, ఇంపులేని పనులు సొంపును జూపవు, రమ్య సుధలం చిలుకు రమణి పలుకు. ఎలుక వాహనమున వెలుగు విఘ్నేశుండు, కరిముఖంబు వాడు గరిక ప్రియుడు, కరుణ చూపి జనుల కాపాడు గణపయ్య, రమ్య సుధలం జిలుకు రమణి పలుకు.
శ్రీ గణేశుడి కృప శీఘ్రమున్ గలుగగా, శ్రీ గణేశుడి కృప శీఘ్రమున్ గలుగగా, పలుకరము పదములిచ్చి శరణు కోరుకుంటే శ్రద్ధ సంపద పొందు రమ్య సుధలం జిలుకు రమణి పలుకు. మేనుకున్న రంగు మెరుపు పోనప్పుడే, తనువు నందు బలము తగ్గునప్పుడే, మోక్ష పదము కొరకు మ్రొక్కు దేవతల రమ్య సుధలం జిలుకు రమణి పలుకు. గురుగారు, నేను ఒకటి సొంతంగా ఈ కార్యక్రమం గురించి పద్యం రాశాను, చెప్పచ్చా? తెలుగు పద్య కవుల వెలుగు సమ్మేళనం, కావ్య తిలక పుస్తక ప్రచురణ, శతకర్త రమణి శతకంబురాయగా, అనుసరించి గురువును అనుసరించి గుర్తులెరిగి.
బాగా పాడాము.
శభాష్
శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు సార్.
ధన్యవాదాలు.
గురువు గారు ముందు అసలు ఈ సంకీర్త్ ఎక్కడ వాడు మీరు మాకు పరిచయం చేయలేదు.
సంకీర్త్ గురించి, రాధా శ్రీనిధి గురించి కూడా రోజా రమణి గారు చెప్పాలి. రోజా రమణి గారు ఫస్ట్ సంకీర్త్ గారి గురించి చెప్పాలి. సంకీర్త్ గురించి.
సంకీర్త్ యాక్చువల్ గా మా కజిన్ కొడుకండి. వాళ్ళ అమ్మ మా కజిన్ అంటే మా వారి బావగారి కొడుకు బాబు. వాళ్ళ అమ్మ నేను బాగా ఫ్రెండ్స్, చుట్టాల కన్నా కూడా బాగా ఫ్రెండ్స్. ఈ పిల్లల విషయంలో తను కూడా బాగా కేర్ తీసుకుంటుంది. ఎక్కడైనా ఏవైనా ప్రోగ్రామ్స్ ఉంటే చెప్పు చెప్పు అని నన్ను అడుగుతుంటుంది. ఎలాగో అంటే వాడి కంఠం తర్వాత వాడి వీడియోస్ అన్ని చూస్తుంటాను నేను. వాడు కూడా బాగా యాక్టివ్ గా ఉంటాడు. సరే, ఎలాగో గురువు గారు పిల్లలకి పద్యాలు నేర్పిస్తాను అని ఒక సంకల్పం చేశారు, అందులో వీడిని కూడా పెడదాము అని చెప్పి నేను వాడిని తీసుకొచ్చి అందులో పెట్టాను.
ఏ ఊళ్ళో ఉన్నారు వాళ్ళు?
ధన్యవాదాలు వదిన, చాలా సంతోషం. అసలు
హైదరాబాద్ లో ఉంటారండి.
మేము హైదరాబాద్ లో ఉంటామండి.
ఎక్కడండి?
హైదరాబాద్ లో ఉంటారు.
Okay, very good. కానీ
వయసు అంటే వయసు, సంకీర్త్ వయసు
10 ఏళ్ళు అనుకుంటా.
సంకీర్తికి 11 ఏళ్ళండి ఇప్పుడు.
11 ఏళ్ల పిల్లాడు. ఏ క్లాస్ అన్న?
చెప్పు నోటుకొని
5.
ఏ క్లాస్ Sankeerth, నువ్వు ఏ Class?
Fifth class.
Very good.
గురువు
Fifth class, very good.
చాలా చాలా అనర్గళంగా, చాలా సులభతరంగా చెప్పేస్తున్నాడు పద్యాలు.
గారు చెప్పాలి కదా వాడు
చాలా మంచి భవిష్యత్తు ఉంది.
అవును,
ధన్యవాదాలు గురువు గారు,
ఈ అబ్బాయి బాల్య శ్రీకృష్ణదేవరాయలా ఉన్నాడండి.
అంతా మీ ఆశీర్వాదమే.
ఇక
గురుగారు
ఈ అబ్బాయి బాల శ్రీకృష్ణదేవరాయలేమో అనిపిస్తుంది నాకు.
చాలా సంతోషం. మీ ఆశీర్వచనం అలాగే అవ్వాలి. వాడు త్వరలో మా వదినలాగా శతకం కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను.
మా గురువులు ఉండగా
అంతా కళ్యాణ్ గురువు గారి
గారి
అయిపోతుందండి ఆ పని.
దయ.
ఆశీర్వాద బలం, భగవంతుడి కృప.
నిజంగా ఆయన లేనిది అసలు వాడు ఒక పద్యం రాస్తాడు అన్న ఆలోచనే నేను ఆలోచించలేకపోయాను. అసలు ఆయన సపోర్ట్ ఎంతగా ఉందంటే అసలు మాకు అసలు మాటల్లో నేను చెప్పలేకపోతున్నాను ఆయన గురించి. అసలు అంతగా సపోర్ట్ చేశాడు సంకీర్తికి. Thank you గురువు గారు, చాలా ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. సంకీర్త్ బాగా పాడినా శుభం. నువ్వు మ్యూట్లో పెట్టేసుకుంటే ఇప్పుడు రాధాశ్రీని పాడుతుంది.
వీటిలో వేసుకోండి.
అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు మా అమ్మగారు రాసిన రమణి శతకం నుంచి కొన్ని పద్యాలు పాడబోతున్నాను. శ్రీలునొసగు స్వామి శ్రీకృష్ణమూర్తియే కష్టమనిన జాలు కరుణ జూపు, మృక్కు వారికెల్ల మోక్షమిచ్చెడివాడు రమ్య సుధల జిలుకు రమణి పలుకు. మాతృభాష ఎందు మక్కువ దొలగంగా ఆంగ్ల భాష కోసమాసపడిరి, తెలుగు భాష తీపి తెలుసుకొనుము బిడ్డ రమ్య సుధల జిలుకు రమణి పలుకు. అబలవనుచు దలచి యాగిపోబోకుమా అమ్మ నీవు సృష్టి ఎంతటికిని, అడుగు ముందు వేయు మాది శక్తిని నమ్మి రమ్య సుధల చిలుకు రమణి పలుకు. అమ్మ ఎన్న పిలుపు నమృత వచనముగన్ సాటి ఎవరు తనకు జగమునందు, తనువునిచ్చు మనకు తాను కష్టమునోర్చి రమ్య సుధల చిలుకు రమణి పలుకు. అక్షరంబు వ్రాయ హరి ఇచ్చే జ్ఞానంబు విద్య నిడెను నాకు విష్ణుమూర్తి, వినయమిచ్చి నడుపు విశ్వేశ్వరా నీవే రమ్య సుధల జిలుకు రమణి పలుకు. గురువుగారు, నేను కూడా ఈ సభ గురించి ఒక పద్యం నా సొంతంగా రాశాను గురువుగారు, అది చదవచ్చా?
చదువు అమ్మా, చదువు, పాడు.
రమణి శతక పద్య రమణీయ సభయందు కవుల సమితి జూడ కనుల విందు, పండుగ వలె జరిగినంత కార్యం బెల్ల నాదు మనసు కెంతో నచ్చనేడు. ధన్యవాదాలు.
సంతోషం, చక్కగా చక్కగా పాడావు నువ్వు కూడా, నీకు కూడా అంతా శుభం. ఇలా మొత్తం అంతా నేర్చుకుని నెమ్మదిగా నీ స్కూల్ ఎగ్జామ్స్ అయితే అయిపోయాక చూసుకుందాం పద్యం. ఓకే,
ఇంకొక అమ్మాయి ఉందండి, ఇంకొక పాప ఒకే ఒక పద్యం పాడుతుంది.
తప్పకుండా, అయ్యో తీసుకురండి. ఇంకో మూడు అమ్మాయి ఉన్నాను కదా, మనోజ్ఞ కదా,
మనోజ్ఞ.
మనోజ్ఞనా? ఓకే.
ఏఎల్ మనోజ్ఞ అనుకుంటానండి.
అదే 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 కరెక్ట్, అదే చూస్తున్నాను.
మనోజ్ఞ, పాడమ్మా. ఈ పాప కంప్లీట్ గా సింగపూర్ లోనే పుట్టి పెరగడం అంతా అండి. నా దగ్గర కొన్ని రోజుల క్రితం, సంవత్సరం క్రితం అనుకుంటా, చిన్న చిన్న శ్లోకాలు నేను నేర్పుతూ ఉంటాను పిల్లలకి. అలా నేర్చుకుంది. ఇప్పుడు తెలుగు భాష బాగానే మాట్లాడుతోంది. అందుకే నేను ధైర్యం చేసి ఒక పద్యం పాడమని అడుగుతున్నాను. పాడమ్మా.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు నా గురువు రాసింది ఒక పద్యం చెప్తూ పోతున్నాను. అమ్మ మొదటి గురువు, నమ్మయే దైవము, తల్లి కరుణ తనువు ధరణి చేరే, మంచి బుద్ధి చెప్పే మనిషిగా మలచును, రమ్య సుధలో చిలుకు రమణి పలుకు.
Thank you Manogna.
బాగా చెప్పావు నాన్న. నువ్వు కూడా చక్కగా చక్కగా అలా చదువుకుని ఇంకా మంచి వృద్ధిలోకి రావాలి.
ధన్యవాదాలు. Can I tell a few words about my teacher?
Yes.
నేను I was very lucky to get Avia teacher to teach me small padyams. They have really shown, and she's always given me opportunities like this to prove myself of how good I can do these. The way she teaches so that she never gets angry easily and is always very kind to me. And I'm very thankful to have her as my teacher.